ప్రపంచంలో వరాహస్వామి క్షేత్రాలు ఒకటైన అత్యంత అరుదైన దేవాలయం యజ్ఞవరాహస్వామి దేవాలయం. Karimnagar లో హౌసింగ్ బోర్డు కాలనీలో 1983లో భాష్యం విజయసారథి గారు ఈ దేవాలయాన్ని నిర్మించారు. అయితే ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటంటే ఈ దేవాలయంలో స్వామివారి భూదేవి హిరణ్యకశిపుడి సంహరణ తర్వాత స్వామివారి కోరలతో ఎలాగ పైకి లేపి పట్టుకున్నారో అదేవిధంగా ఇక్కడ స్వామివారి ఆ యొక్క అవతారాన్ని ప్రతిష్టాపించడం జరిగిందన్నారు ఆలయ ప్రధాన అర్చకులు రఘునందన్చార్య.
ఎకరన్నర జాగ లోపల శ్రీ వసుధాలక్ష్మి యజ్ఞ వరాహస్వామి వారి యొక్క దేవాలయం ప్రతిష్ఠ చేయబడింది. ఈ దేవాలయం గత 40 సంవత్సరాల క్రితమే ప్రతిష్ఠ చేయబడి సంవత్సరానికి 16, 18 వార్షికోత్సవాలు అత్యంత వైభవోపేతంగా నిర్వహింపబడుతున్నాయి. ఈ యొక్క దేవాలయాన్ని, ఈ ప్రాంగణాన్ని శ్రీమాన్ శ్రీ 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 శ్రీభాష్యం విజయసారథి గారు ప్రతిష్ఠ చేశారు.
వసుధలక్ష్మి రూపంలో కొలుస్తూ అమ్మవారి యొక్క తల వక్షస్థలంలో పెట్టుకుని స్వామివారి దర్శనమిస్తుంటారు. స్వామివారి చేతులతో శంఖం, చక్రం, గద, కమాండలం కలిగి ఉండడంతో ఆ యజ్ఞ వరాహస్వామి భక్తుల కోరిన కోరికలు నెరవేరుస్తూ భూలోకంలో మానవుడు పడే కష్టాలను తొలగించడానికి వరాహస్వామి రూపంలో స్వామివారు అవతరించి ఉన్నారని పురాణాలు చెప్తున్నాయని అంటున్నారు.
ఆలయాలు ఉన్నప్పటికీ మన దగ్గర ఈ శ్రీ భూ యజ్ఞ వరాహస్వామి వారి యొక్క క్షేత్రం చాలా అరుదుగా ఉంటుంటాయి. అందులో మన క్షేత్రం చాలా విశేషమైంది, చాలా ప్రాశస్త్యమైంది. ఎన్నో రకాలుగా పెద్ద పెద్దల చేత కూడా కొనియాడబడింది.
భూలోకంలో వరాహస్వామి వ్రతాన్ని కొలిచిన వారు ఎవరైతే ఉంటారో వారు ఈ ఇహలోకంలో అనుభవించేటటువంటి పితృదేవతల నుండి వచ్చేటటువంటి కర్మ ఏదైతే ఉంటుందో వాటిని తొలగించుకొని ఈ ఇహలోకంలో సకల సుఖాలు అనుభవించడానికి వరాహస్వామి ప్రాప్తి లభిస్తుందని వరాహ పురాణంలో చెప్పబడిందని అన్నారు. స్వామివారి దేవాలయంలో అమ్మవారి కుడి చేత లక్ష్మీదేవి వస్త్ర రూపంలో కొలువై ఉంటుంది. అలాగే స్వామివారి పక్కన రమాసహిత సత్యనారాయణ స్వామి ఇక్కడ దర్శనమిస్తుంటారు. అలాగే ఈ కలియుగం సత్యనారాయణ వ్రతం ఇలా చేసుకుంటామో యజ్ఞవరాహస్వామి నోము నోచుకుంటే కూడా చాలా మంచిదని యజ్ఞవరాహస్వామి ఆలయ ప్రధాన అర్చకులు రఘునందనాచార్యులు లోకల్ 18కు తెలిపారు.
ఈ యొక్క ఆలయ ప్రాంగణాన్ని, ఈ ఆలయాన్ని శ్రీమాన్ శ్రీభాష్యం విజయసారథి గారు పద్మశ్రీ గ్రహీతలు చాలా పట్టుదలతో, ఉత్సాహంతో ఎంతో శ్రమ కోర్చి అత్యంత వైభవంగా ఈ యొక్క ఆలయాన్ని నిర్మించి స్థాపించి ఈ యొక్క ఉన్నత స్థాయికి తీసుకొని వచ్చారు. ప్రస్తుతం వారు దివంగతులైనందువల్ల, పరమపదాన్ని అలంకరించినందువల్ల వారి యొక్క కుమారులైనటువంటి శ్రీభాష్యం విజయ శ్రీభాష్యం వరప్రసాద శర్మ గారు అన్ని విధాలుగా కులపతులుగా ఈ యొక్క దేవాలయ వైభవాన్ని దిగ్విజయంగా నిర్వహిస్తున్నారు.